ఒకసారి హజరత్ అబ్దుల్లా బిన్ ఉమర్ రజియల్లాహు తాలాన్ కొందరు సహచరులతో మదీనా నగరం బయట వైపుగా వెళ్తూ ఉంటారు. అప్పుడు ఆయన ఒక మేకల కాపరి కొన్ని మేకల మందతో చూస్తారు. హజరత్ అబ్దుల్లా బిన్ ఉమర్ రజియల్లాహు తాలాన్ మనసులో ఆ మేకల కాపరిని టెస్ట్ చేద్దామని ఒక ఆలోచన కలుగుతుంది. ఆ మేకల కాపరి ఉపవాసంతో ఉంటాడు. హజరత్ అబ్దుల్లా బిన్ ఉమర్ రజియల్లాహు తాలాన్ అతని వద్దకు వెళ్ళి, ఈ మేకలలో ఒక మేకను నాకు అమ్ము, నేను దాని బదులుగా కొంత డబ్బులు ఇస్తాను, అలాగే దాని కొంత భాగం మాంసం కూడా ఇస్తాను అని అంటారు. దానికి ఆ మేకల కాపరి, ఈ మేకలు నావి కావు, నా యజమానివి, నేను అమ్మలేను అంటాడు. అప్పుడు హజరత్ అబ్దుల్లా బిన్ ఉమర్ రజియల్లాహు తాలాన్ ఏమంటారంటే, నీ యజమాని ఈ ఎడారిలో ఎక్కడున్నాడు, ఏమైనా చూస్తున్నాడా, ఏదో ఒక వంక చెప్పవచ్చు అంటారు. అప్పుడు ఆ మేకల కాపరి ఆకాశం వైపు వేలు చూపించి ఫైన్ అల్లాహ్ అని చెప్పి వెళ్ళిపోతాడు. అంటే అల్లా ఎక్కడున్నాడు, అల్లా చూడటం లేదా అని అర్థం. అతని మాటలకు ఎంతగానో ఇంప్రెస్ అయిన హజరత్ అబ్దుల్లా బిన్ ఉమర్ రజియల్లాహు తాలాన్ మదీనా వెళ్ళిన తర్వాత అతని యజమానిని కలుస్తారు. అతని యజమానిని కలిసి ఆ మేకల కాపరి గురించి తెలుసుకుంటారు. ఆ మేకల కాపరి ఒక బానిస. అతన్ని కొనుగోలు చేసి ఆ మొత్తం మేకల మందను కూడా కొనుగోలు చేస్తారు. తర్వాత ఆ మేకల కాపరి వద్దకు వెళ్ళి ఆ మేకలన్నింటినీ అతనికి ఇచ్చి అతన్ని బానిసత్వం నుండి విముక్తి చేస్తారు. అయితే మిత్రులారా, ఇదే దైవ భీతి. మనిషి ఒంటరిగా ఎక్కడున్నా, ఎడారిలో ఉన్నప్పటికీ, ఎవరూ చూడకపోయినప్పటికీ నీతి నిజాయితీగా జీవితం గడపాలి.